నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేషెంట్లకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించేందుకు సిబ్బందిని పెంచుకోవాల్సిన అవసరం ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ఇరవై ఐదు శాతం డాక్టర్ల కొరత ఉందని, ప్రస్తుతం ప్రైమరీ హెల్త్ సెంటర్లో పదకొండు వేల మంది మాత్రమే డాక్టర్లున్నారని తెలిపారు. సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు తదితర వైద్యాధికారులు పాల్గొన్నారు.
క్యూ మేనేజ్మెంట్ కి మనం ఏం చేయాలి? సూపరింటెండెంట్ కానీ ప్రిన్సిపాల్ కానీ ఫస్ట్ పాయింట్ ఏంటి? మనకి స్టాఫ్ లేరు, మనకి డిఈఓస్ లేరు, మనకి క్లర్కులు లేరు, మనకి వాళ్ళు లేరు. ఒక్కొక్క మెడికల్ కాలేజ్ కి నర్సింగ్ ఇన్స్టిట్యూషన్స్, మనం నర్సింగ్ ఇన్స్టిట్యూషన్స్, పారామెడికల్ ఇన్స్టిట్యూషన్స్ మనం ఎన్ని clinical attach last one year one and half year నుంచి కొన్ని ఇది సాటిస్ఫాక్షన్ లెవెల్ ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది అనేది ఫస్ట్ పాయింట్. తర్వాత మీ దగ్గర ఇష్యూస్ ఏదైతే మీడియం టర్మ్ లోను లాంగ్ టర్మ్ లోను మనం సార్ట్ అవుట్ చేయాల్సిన ఇష్యూస్ ఏమున్నాయి, సో దాన్ని ఎలా మనం ప్రయారిటైజ్ చేసుకోవాలనే దాని మీద ఒక ఫీడ్ మనందరికీ తెలుసు. అంటే హెల్త్ సెక్టార్ లో పబ్లిక్ పర్సెప్షన్ అంటే మన గవర్నమెంట్ లో మనం ఎంత దీని మీద ఇన్వెస్ట్ చేస్తున్నాము అంటే ఫోకస్ పెడుతున్నామో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ అదర్ ఎక్స్పెండిచర్ పరంగా కానీ ఎంతైతే ఫోకస్ పెడుతున్నామో ఆ రకమైన ఫీడ్బ్యాక్ ప్రజల్లో ఇంప్రూవ్మెంట్ గురించి వస్తూ.
అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వారసత్వంగా వచ్చిన సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకి ప్రైమరీ హెల్త్లో, సెకండరీ హెల్త్, టెర్షరీ హెల్త్లో పదకొండు వేల డాక్టర్లు ఉండాల్సి ఉండగా ఇరవై ఐదు శాతం డాక్టర్ల కొరత ఉంది. అనేక చోట్ల చాలా ప్రతిష్టాత్మకమైన ఆసుపత్రులైన కాకినాడ, రాజమండ్రి లాంటి చోట ఎప్పుడో అరవై ఏళ్ళ క్రితం, డెబ్బై ఏళ్ళ క్రితం నిర్మించిన భవనాలు అది కూలిపోయే డిలాపిడేటెడ్ స్టేట్లో ఉన్నాయి. వాటి నిర్వహణ లేని విషయం కూడా ఈ సందర్భంగా బయటకు వచ్చింది. ఐదు సంవత్సరాలుగా ఈ నిర్వహణ గురించి ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడం కూడా కనిపిస్తా ఉంది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు, సైనేజీలు లేకపోవడం, లేదా శానిటేషన్ పూర్తిగా సరిగా లేకపోవడం, చాలా చోట్ల బాత్రూములు లేకపోవడం, బాత్రూంలో తలుపులు లేకపోవడం, ఇలాంటి చాలా చిన్న చిన్న విషయాలు కూడా ఈ సందర్భంగా దృష్టికి వచ్చింది. అనేక ఆసుపత్రుల్లో కానీ కళాశాలల్లో కానీ నీటి ఇబ్బంది, మంచినీటి ఇబ్బంది ఉంది. దానికి విజయవాడ, కాకినాడ, ముఖ్యమంత్రి గారి గతంలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కడపలో కూడా మంచినీటి సరఫరా రెండు రోజులకు ఒకసారి జరుగుతూ ఉందని, ఫ్లోరైడ్ కంటెంట్ ఉందని, ఆసుపత్రుల్లో ఉంటున్న బోర్లు పనిచేయట్లేదని, వాటి నిర్వహణ లేదనే విషయాలు కూడా బయటికి రావడం జరిగింది. కడప రిమ్స్లో అయితే ఊరికి చాలా దూరంగా ఉండడం వల్ల వెళ్తున్న ప్రజలు, రోగగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆటోలు వెళ్ళడానికి మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే పేదల మీద పెను భారం పడుతుంది. వాటికి ప్రభుత్వం ఆలోచించి సిఎస్ఆర్ కింద కానీ ఇతరత్ర మార్గాల ద్వారా లేదా ప్రభుత్వ పరంగా అయినా బస్సులు ఏర్పాటు చేసేయాల్సిన అవసరం ఉండేది. కానీ ఎందుకు మరి అటువంటి చిన్న విషయాల్ని కూడా గత ప్రభుత్వం ఆలోచించలేదో అర్థం కావట్లేదు. చిన్న చిన్న విషయాలు. అదేవిధంగా చాలా చోట్ల సిబ్బంది కొరత, ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు, అదేవిధంగా వాళ్ళలో అవినీతి, చిన్న కింద స్థాయిలో జరుగుతున్న అవినీతి, పేషెంట్లకు స్ట్రెచ్చర్లు లేకపోవడం, స్ట్రెచ్చర్లు ఉంటే తీసుకెళ్ళడానికి సిబ్బంది లేకపోవడం, సిబ్బంది ఉంటే చేతులు తడిపితే కానీ ముందుకెళ్ళలేని పరిస్థితి కూడా, ఇట్లాంటి విషయాలు కూడా మాట్లాడడం జరుగుతాం. అదేవిధంగా వెంటిలేటర్స్, కాకినాడ లాంటి చోట వెంటిలేటర్స్ కొరత ఉంది. అంటే ఒక పేషెంట్ ఇదైతే కానీ రెండో పేషెంట్ తీసుకురాలేని పరిస్థితి అక్కడ ఉందంటే ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేదనే విషయాన్ని కూడా ఆలోచిస్తున్నాం. ఇప్పుడు ఆలోచన విమర్శల్లో పోవట్లేదు, కానీ ఏ రకంగా వీటిని మెరుగుపరచవచ్చు పరిస్థితుల్ని.
మంగళగిరి తెనాలి రోడ్డులోని హరే కృష్ణ మూవ్మెంట్ కి చెందిన అక్షయపాత్ర సెంట్రలైజేషన్ వంటశాలను మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఆగస్టు పదిహేనున రాష్ట్రంలో వందకు పైబడి అన్న క్యాంటీన్లు ప్రారంభం సందర్భంగా మంగళగిరిలోని అక్షయపాత్ర వంటశాలను మంత్రి నారాయణ పరిశీలించడం జరిగింది. అన్న క్యాంటీన్లకు ఆహార పంపిణీ కాంట్రాక్టు అక్షయపాత్ర దక్కించుకుందని తెలియజేశారు. ఈ నెల పదిహేనో తేదీన గుడివాడలో అన్న క్యాంటీన్ ప్రారంభమవుతుందని అన్నారు. ఆగస్టు పదహారో తేదీన వంద క్యాంటీన్లు అందుబాటులోకి వస్తాయని తెలియజేశారు. అలాగే సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి నూట ఎనభై క్యాంటీన్ అందుబాటులో ఉంటాయని తెలిపారు.
టైం పడుతుందా? మామూలు అంటే క్వాంటిటీ మనం పెట్టి దీన్ని ఆన్ చేసామంటే అంత పడిపోతుంది అనమాట. అంత పడిపోతుంది. ఇది స్పీడ్లో ఉంది. మనం twelve kgs, eighteen kgs, twenty four kgs అట్లా ఉందన్నమాట. ఇది ఇది సెట్ చేయాలి. S one one two. So this is the chips అన్నమాట. Chips one half inch
Size.
size, one inch అట్లా డిఫరెంట్ ఇంచెస్. Potato peeler. So పైన తొక్కుని తీయడానికి వస్తుంది. మనం దీన్ని చేసేసి
దీనిలో డిఫరెంట్ ఆర్డర్స్ కావాలంటే దీనిలో చేసుకోవచ్చు. But it will be sir sir వేయించండి. ఏంది ఆన్ చేయండి పైన చేయండి, చేయి లేకుండా పైన చేయండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో నూట ఎనభై అన్నా క్యాంటీన్స్, యాక్చువల్గా నూట ఎనభై మూడు నూట ఎనభై నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు రన్ చేసింది. వీటినంతా హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు యాక్చువల్గా ఫుడ్ని సప్లై చేశారు టెండర్ ద్వారా వచ్చి. దాదాపు నాలుగు కోట్ల భోజనాలు యాక్చువల్గా ఆ పీరియడ్లో పెట్టడం జరిగింది. సుమారుగా నాలుగు కోట్ల భోజనాలు, ఒకటి రెండు కాదు. రోజు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేశారు. రోజు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది, నాలుగు కోట్ల అరవై లక్షల భోజనాలు యాక్చువల్గా పెట్టడం జరిగింది ఆ పీరియడ్లో. కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం, హైజీనిక్గా. ఎలాంటి హైజీనిక్ అంటే ఎక్కడైతే వాళ్ళు సప్లై చేశారో పేదలు నిరుపేదలకి ఆ ఎన్విరాన్మెంట్ కూడా చాలా చక్కగా ఉండాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, దానికి తగ్గట్టుగానే ఆ యొక్క ఏర్పాట్లు మొత్తం చాలా హైజీనిక్గా అక్కడ పెట్టిన టేబుల్స్ కావచ్చు, గ్రానైట్ టేబుల్స్, ఫుడ్ సప్లై చేసే ఏరియా కూడా గ్రానైట్, మొత్తం వాల్స్ మొత్తం యాక్చువల్గా పుట్టి పెట్టి ఫినిష్ చేసాము. గ్లాస్ డోర్స్ పెట్టాము, వాష్ ఏరియా స్పెషల్గా పెట్టాము, బ్యాక్ సైడ్ టాయిలెట్. ఇప్పుడు ఏదైనా చట్టబద్ధంగా ముందుకు పోతుంది, చట్టబద్ధంగా తీసుకుంటారు. ఎవరు కూడా మా ముఖ్యమంత్రి అయితే చాలా క్లియర్గా చాలా క్లియర్గా క్యాబినెట్లో చాలా క్లియర్గా చెప్పారు, ఏదైనా చట్టబద్ధంగా పోండి, వైసీపీ నాయకులు చేసినట్టుగా ఎవరిని అరాచ్ చేయటాలు కానీ అటు వద్దు, ప్రజా పరిపాలన చేస్తాం. వాళ్ళు ప్రజల మధ్యకి రాకుండా రూమ్లో కూర్చొని పరిపాలన చేశారు. ఎందుకంటే అసలు మినిస్టర్ క్యాబిన్లు, మినిస్టర్ల యొక్క ఛాంబర్లు ఓపెన్ చేస్తే చెదురు పట్టిపోయినాయి. ఏమంటే అసలు ఆడ మనిషి మినిస్టర్లే రాలా. రామనారాయణ గారు వాళ్ళు చెప్తున్నారు, సార్ నేను చూస్తే మొత్తం చెదురు పట్టిపోయింది, ఏమంటే ఎప్పుడు వచ్చినట్లేదు మంత్రి గారు కూడా. అలాంటి పరిపాలన చేశారు. మేము ప్రజల మధ్య ఉన్నాం, ఏది చేసినా చట్టబద్ధంగా జరుగుతుంది అని చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటూ ముందు పోతుంది. అంటే వీళ్ళు అన్నీ చేస్తారండి. యాక్చువల్గా మొన్న ముప్పై ఆరు మంది చంపే
ఆపదలో ఉన్న వారికి అండగా నిలుస్తున్న ప్రజా దర్బారుకి వచ్చే విన్నపాలను సంబంధిత శాఖలకు పంపి సత్వర పరిష్కారానికి కృషి చేయాలని విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సిబ్బందిని ఆదేశించడం జరిగింది. ఉండవల్లిలోని నివాసంలో ఇరవై ఆరో రోజు ప్రజా దర్బారుకి మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చి వారి సమస్యల్ని విన్నవిస్తూ ఉన్నారు. ప్రజల్లో దేశభక్తిని పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన హర్ఘర్ తిరంగా త్రీ పాయింట్ ఓ కార్యక్రమంలో భాగంగా కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి పంపిన లేఖను, జాతీయ జెండాను Mangalagiri sub division post office assistant superintendent R Radhakrishnamurthy మంత్రి నారా లోకేష్ కి అందచేయడం జరిగింది.
గుంటూరు నగరపాలక సంస్థ నూతన కమిషనర్ గా పోలీస్ శ్రీనివాసులు ఐఏఎస్ బుధవారం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడారు. నగర మేయర్, గౌరవ మంత్రులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు మరియు అధికారులతో సమన్వయం చేసుకుంటూ గుంటూరు నగరాన్ని అన్ని అంశాల్లో మెరుగ్గా నిలిపేందుకు కృషి చేస్తామని తెలిపారు. గతంలో గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ గా, అదనపు కమిషనర్ గా విధులు నిర్వహించడం వలన నగరంపై సమగ్ర అవగాహన ఉందని తెలియజేశారు. అనంతరం అదనపు కమిషనర్, డిప్యూటీ కమిషనర్లు, విభాగాధిపతులు, అధికారులు, ఉద్యోగులు కమిషనర్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు, శాల్వాలు అందజేసి అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో T Venkatakrishnaiah, D Venkatalakshmi, S E M Shyam Sundar, city planner Pradeep Kumar, M H O Madhusudan తదితరులు పాల్గొన్నారు.
దీర్ఘమాయుః యో వైతాం బ్రహ్మణో భీతామృతేనాకృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆదిత్యేతం ప్రజాదుః భాగదేవై నైవ బ్రాహ్మణాచే ఉత్తరేదు.
సార్ ఒక్కసారి అదే సార్ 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 డీసీ గారు. సార్ బంద్ నేను వస్తాను, ఒక నిమిషం ఉండరా.
ఓకేనా?
ఒక్క సెకండ్ సార్.
మరి ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా బాధ్యత తీసుకుంటున్నాను. ఇక్కడ గుంటూరులో చాలామంది తెలుసు, నేను గతంలో ఇక్కడ అడిషనల్ కమిషనర్గా చేస్తూ కొంతకాలము ఫుల్ అడిషనల్ ఛార్జ్ కమిషనర్గా చేయడం జరిగింది. అంటే ఈ నగరాన్ని గురించి నాకు కొంత అవగాహన ఉంది. ఇక్కడ పనిచేసే స్టాఫ్ కానీ వీళ్ళందరితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. అట్లనే నగర ప్రజలతో కూడా, ముఖ్యంగా ప్రముఖులు, నగరాభివృద్ధిని కాంక్షించేటటువంటి వాళ్ళందరితో కూడా నాకు అనుబంధం ఉంది. సో రాబోయే రోజుల్లో మరి గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు సహకారం, అట్లాగే ప్రజల సహకారం, అట్లాగే నగరపాలక సంస్థ ఉద్యోగుల యొక్క సహకారం ఇవన్నీ తీసుకొని ప్రజలకు కావాల్సినటువంటి సర్వీసెస్, ముఖ్యంగా సిటిజన్స్ యాక్ట్ ద్వారా ఇస్తున్నటువంటి సర్వీసెస్ నాణ్యతగా డిస్పోజ్ చేయటం, అట్లనే క్విక్ డిస్పోజ్ ఉండటం, ఆ విషయంలో శ్రద్ధ చూపటం జరుగుతుంది. అదే మాదిరి మీ అందరికీ తెలుసు, నేను ఇక్కడ కమిషనర్ పనిచేసేటప్పుడు ప్రత్యేకంగా శానిటేషన్ మీద ఎక్కువగా ఫోకస్ చేసేవాళ్ళం.
శానిటేషన్ మీద ఫస్ట్ ప్రయారిటీగా నగరపాలక సంస్థలో నా ఐటమ్ ఉంటుంది. అట్లాగే డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ కూడా క్వాలిటేటివ్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం, ఇవన్నీ కూడా ప్రయారిటీగా చేసుకోవటం. అట్లనే రెవెన్యూ పరంగా రెవెన్యూ ఆ రోజు మరి హైయెస్ట్ రెవెన్యూ కలెక్షన్స్ ఉండేవి. అట్లా డ్రైవ్ చేసి చేసిన సందర్భాలు ఉన్నాయి. రెవెన్యూలో కూడా మరి లాంగ్ పెండింగ్ బకాయిలు ఏమైనా ఉంటే వాటి పట్ల కూడా దృష్టి సారించి వాటిని ఏ విధంగా రాబట్టాలనేది కూడా చేసి, తద్వారా మరి జిఎంసీకి సంబంధించిన ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని పెంపొందించుకోవటం, వచ్చిన వనరుల్ని సద్వినియోగం చేసుకుని క్వాలిటేటివ్ సర్వీసెస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్ వాటి పట్ల క్వాలిటేటివ్ సర్వీస్ ప్రజలకు అందించడానికి మరి ఇక్కడ మేయర్ గారు ఉంటారు, కౌన్సిల్ ఉంటుంది. వీరందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని తర్వాత ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మనకి ఇక్కడ సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, తర్వాత ముగ్గురు.
కలకత్తా ఆర్జీకర్ కాలేజీలో జరిగిన దుర్ఘటనకి నిరసనగా Mangalagiri AIIMS medical college students నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మెడికల్ కాలేజీ స్టూడెంట్ పై గ్యాంగ్ రేపు చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం జరిగింది. విశ్రాంతి కొరకు వెళ్లిన జూనియర్ మెడికల్ కాలేజీ స్టూడెంట్ పై గ్యాంగ్ రేపుకి పాల్పడ్డ నిందితుడిని కఠినంగా శిక్షించాలని స్టూడెంట్స్ డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఎయిమ్స్ ఆవరణలో ర్యాలీని నిర్వహించడం జరిగింది. అత్యాచారాలకు పాల్పడుతున్న నిందితులపై కఠినమైన చట్టాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. గ్యాంగ్ రేపుకి పాల్పడిన నిందితుల్ని కఠినంగా శిక్షించేంత వరకు తమ విధుల్ని బహిష్కరిస్తున్నట్లు వెల్లడించారు.
గా ఉన్నాను ఎయిమ్స్ మంగళగిరి కాలేజీలో. ఏదైతే దుర్ఘటన జరిగిందో కోల్కతా ఆర్జీకర్ కాలేజీలో, అది చాలా బాధాకరం. మనకి స్వాతంత్రం వచ్చిందే కానీ ఎక్కడుంది స్వాతంత్రం? ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నది. ఒక డ్యూటీ డాక్టర్ తన డ్యూటీలో ఉన్నప్పుడు, ఒక రూమ్ లో ఉన్నప్పుడు ఇలాంటి ఘటన జరగడం is very cruel and it's inhuman and it's not acceptable at all. And దాన్ని వ్యతిరేకిస్తూ మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ మేము ప్రొటెస్ట్ ఆపము, తీవ్రంగా చేస్తాం. మా ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని నెరవేరేంత వరకు మేము ప్రొటెస్ట్ అయితే ఆపమని మేము మేము చెప్తున్నాము. అండ్ మాకు మా డిమాండ్స్ ఇప్పుడు వచ్చేసి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ప్రతి డాక్టర్కి తన డ్యూటీలో ఉన్నప్పుడు దానికి ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి. That is given by central government. Central government should give Central Protection Act for every protection, should give protection to every.
Good morning, everyone. So today, uh, residents, doctors, uh, junior residents, senior residents, students, as well as the interns of A I M S Mangalagiri have gathered here mainly to protest against the brutal uh, murder and sexual assault of a second year postgraduate resident in Calcutta. So mainly our demands are to bring about a Central Protection Act for the safety of residents and doctors, as well as uh, unbiased investigation in the case, and uh, accused should
ఈరోజు ఒక డాక్టర్, డ్యూటీలో ఉన్న డాక్టర్, అది కూడా హాస్పిటల్ లోపల తన సెమినార్ రూమ్ లో ఇలా జరిగింది. దీనికి దీనికి మాకు రిప్లై కావాలి, ఆన్సర్ కావాలి, జస్టిస్ కావాలి. మా- మాకు అసలు అర్థం కావట్లేదు. స్టూడెంట్స్ మేమందరం ఎంత కష్టపడి ఎన్ని ఇయర్స్ చదివి ఈ పొజిషన్కి మేము వస్తే ఇలా జరగడానికి మేము వెయిట్ చేస్తున్నట్ట. ఆ, ఏ రోజు ఇలా తప్పు జరుగుతుందో ఆ రోజే వాళ్ళని చేసిన వాళ్ళని క- కనిపెట్టి ఆ రోజే చంపేస్తే మళ్ళీ మళ్ళీ ఇలా జరగదు కదా. దానికి మాకు దే- దానికి మేము చేయగలిగింది ఏంటంటే పెన్స్ డౌన్, స్టెప్ డౌన్ అని ప్రొటెస్ట్ చేస్తున్నాం. అంటే ఓపీలో ఏమి మేము వచ్చే పేషెంట్స్ ని చూడము. స్టెథోస్కోప్ స్టెప్ డౌన్ అంటే స్టెథోస్కోప్ వాడి ఏమి ఓపీడీ ఓపీడీలో ఏం చూడట్లేదు. ఎమర్జెన్సీ కాకుండా మిగతావన్నీ మేము ఏం చూడట్లేదు. ఇంకా ఇది ఇలానే జరిగితే, మాకు రక్షణ రాకపోతే ఇంకా.
అనస్థీషియా రెసిడెంట్. ఇక్కడ ఈరోజు అయితే ఎలక్టివ్ సర్వీసెస్ అన్ని ఆపుతున్నాము. ఈరోజు ఈ ప్రొటెస్ట్కి కారణం, ఆ, మనం ఇండిపెండెన్స్ డే రోజు కానీ, రిపబ్లిక్ డే రోజు కానీ భారత్ మాతకి జై అనడంలోనే కాదు, ప్రతి మహిళకి కరెక్ట్ టైంలో ఏదైనా క్రైమ్ జరిగితే ఆ, వెంటనే ప్రొటెక్షన్ ఉండాలి. దానికి తగ్గట్టు యాక్షన్స్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. సో కరెక్ట్గా చర్యలు తీసుకున్నప్పుడు అప్పుడే మనకి భారత్ ఇండియా డెవలప్ అవుతుంది.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటికి అతి సమీపంలో గతంలో భరతమాత సెంటర్ గా పిలువబడే సెంటర్ను రోడ్డు ఎక్స్టెన్షన్ భాగంగా భారతమాత విగ్రహాన్ని తొలగించడం జరిగింది. ఈ సెంటర్ కు భరతమాత అని నామధేయం పెట్టి ముప్పై సంవత్సరాల చరిత్ర తిరిగి మరల రాజకీయాలకు మరియు కులమతాలకు అతీతంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం వారు కూడా తిరిగి పునఃప్రతిష్ఠ రేపు ఉదయం చేయనున్నట్లు తెలియజేశారు.
ఓకే ఓకే
కొంచెం హైట్ లేవాలి, హైట్ లేవాలి, హైట్ హైట్. ఒకరు లేవాలి, కొద్ది లేవాలి, అది పట్టింది. లేవాలి, అది పట్టింది. అరే.
బండి తీసేయమన్నా.
బండి తీసేయాలంటండి.
బండి తీసేయండి. ఏమండి? అవును, ఆడు కూడా పంపుతాంలే. ఐదు సంవత్సరాలు లోపల వినపడాలి ఆడు. నీ నెంబర్ నాకు సేవ్ లేదే.
ఇంగ్లాండ్లోని ప్రతిష్టాత్మక కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోని ఇంగ్లీష్ అసెస్మెంట్ విభాగం వారు చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలో Lingua skill certification in English language లో అవగాహన ఒప్పందం చేసుకున్నారని Vignan's university vice chancellor professor P Nagabhushan బుధవారం తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంఓయూకు సంబంధించిన అవగాహన పత్రాలను Cambridge University South Asia regional director Arunachalam, South India D G M Karthi Subramanian కు Vignan's university registrar doctor M S Raghunathan అందజేశారు. ఈ కార్యక్రమంలో Cambridge corporate relations regional manager Padmaja Sivakumar, E L T manager Mallikarjuna Naidu Pachipala, Vignan's విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, Vignan's university registrar M S Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.